సైనిక పాఠశాల తరహాలో పోలీసుల పిల్లల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రాజెక్టులో భాగంగా మంచిర్యాలలో తొలి స్కూల్ను సీఎం రేవంత్ రెడ్డి ఉదయం ప్రారంభించారు. సైనిక పాఠశాల తరహాలో పోలీసుల పిల్లల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ను సీఎం రేవంత్ రెడ్డి ప్రారంభించారు. విద్యా సంస్థ ప్రారంభోత్సవ శిలాఫలకాన్ని రేవంత్ రెడ్డి ఆవిష్కరించారు. ఈ కార్యక్రమంలో మంత్రి శ్రీధర్ బాబు, పోలీసు ఉన్నతాధికారులు, పలువురు ప్రజా ప్రతినిధులు పాల్గొన్నారు. అనంతరం రేవంత్ రెడ్డి స్కూల్లో ఏర్పాట్లను పరిశీలించారు. ఈ స్కూల్లో అమలైన పోలీసుల పిల్లలకు తొలి ప్రాధాన్యమిస్తున్నారు. ఆ తర్వాత సర్వీసుల్లో ఉన్న కానిస్టేబుల్ నుంచి ఐపీఎస్ల కుటుంబాల పిల్లలకు యాభై శాతం సీట్లు కేటాయించారు. మరో యాభై శాతం సీట్లు స్థానికులకు కేటాయించారు. ఓపెన్ కేటగిరీ విధానంలో సీట్లు అందుబాటులో ఉంటాయి. ఒకటి నుంచి ఐదు తరగతుల్లో అడ్మిషన్ల కోసం యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ వెబ్సైట్లో అప్లై చేసుకోవచ్చు. ప్రతి క్లాస్లో నలభై సీట్లు ఉంటాయి. ఐదు తరగతుల్లో కలిపి మొత్తం రెండు వందల సీట్లు ఉంటాయి. అందులో వంద సీట్లు పోలీస్ సిబ్బంది పిల్లలకు ఉంటాయి. మిగతావి ఇతర పిల్లలకు కేటాయించారు. సైనిక పాఠశాల తరహాలో పోలీసుల పిల్లల కోసం రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా యంగ్ ఇండియా పోలీస్ స్కూల్ ప్రాజెక్టును తీసుకొచ్చింది. అంతర్జాతీయ ప్రమాణాలతో ఈ స్కూల్లో విద్యాబోధన ఉంటుందని తెలుస్తుంది. అయితే ఈ స్కూల్లో ఫీజులు రీజనబుల్ గా ఉంటాయి. అంతర్జాతీయ స్థాయి విద్య, సిబిఎస్ఈ సిలబస్ ఉంటాయి. క్రీడలకు కూడా ప్రాధాన్యమిస్తారు. ఇలా దరఖాస్తు చేసుకోవచ్చు. పాఠశాల అధికారిక వెబ్సైట్ ఓపెన్ చేయాలి. వెబ్సైట్లో అడ్మిషన్స్ విభాగానికి వెళ్ళి క్లిక్ చేయండి. విద్యార్థి మొదటి పేరు, విద్యార్థి చివరి పేరు, తల్లిదండ్రుల మొదటి పేరు, తల్లిదండ్రుల చివరి పేరు, ఒకటి నుంచి ఐదవ తరగతుల్లో ఏ క్లాస్లో చేరతారో టైప్ చేయండి. పోలీస్ కుటుంబాలు లేదా నాన్ పోలీస్ కుటుంబాల్లో మీ ఆప్షన్ ఎంచుకోండి. చిరునామా ఇవ్వండి. ఈమెయిల్ ఐడి ఇవ్వండి. ఫోన్ నెంబర్ టైప్ చేయండి. సబ్మిట్ బటన్ పై క్లిక్ చేయండి.